పెళ్లకూరు మండలంలోని అనకవోలు గ్రామ పంచాయతీ నందు వెంకట్రాయలకుంట సుమారు 9 ఎకరాల 60 సెంట్ల పైన విస్తీర్ణం కలిగి ఉంది. వర్షాకాలంలో వర్షం నీటితో ఈ చెరువు నిండిన కాలంలో 40 ఎకరాలకు పారుదల మరియు ఇతర పొలాలకు ఈ చెరువు నీటిని వాడుకుంటారు. గత తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టు పని కింద చెరువు పూడికతీత మరియు కట్ట మీద చెట్లను తొలగించడం జరిగింది. కట్ట మీద చెట్లు తొలగించే సమయంలో చెరువు కట్ట లోపల ఉన్న రైతు అభ్యంతరం పెట్టి తన పొలం అంటూ అడ్డగించిన ఆ సమయంలో గ్రామంలోని రైతులు నాటి తహసీల్దార్ని న్యాయం చేయమని వినతి పత్రం ద్వారా తెలియపరచగా సర్వే చేయించి ఇది ఏ ప్రైవేట్ వ్యక్తులకి చెందింది కాదని ప్రభుత్వ భూమిగా నిర్ధారించడం జరిగింది.
నేను కూడా ఆయన చంద్రయ్యకి చెప్పాను, ఈ మాదిర ఆయన పొలం ఎంత ఉన్నదో ఆడవరకే చూసుకోమను, గుంటతో ఏం పని అని నేను అన్నాను. అది
కాదండి, మీరు ఆయకట్టు ప్రెసిడెంట్గా
న్యాయం అని ఎవరు చెప్తారు సార్? నా కన్యా న్యాయం అనేది కాదు. ఇప్పుడు నా పట్టా స్థలం ఆడ వరకు ఉన్నదో ఆడ వరకు అని ఆయన చెప్పాడు.
పర్వాలేదు.
ఆయన సర్వే చేయించాడా?
చెరువు ఆయకట్టు మా పరిధి వరకు ఏడు వరకు ఉన్నది అని వాళ్ళు వచ్చిన అధికారులు ఎవరు మొన్న మాత్రం తీయలేదు, చూపిస్తారు, కాగితాలు చూపించారు, వీళ్ళందరికీ చూపించారు.
సర్వే ఆయన పొలం సర్వే చేశారా? చెరువు అయినా సర్వే చేయాలా, అతని పొలం అయినా సర్వే చేయాలా?
2-3 మాటలు చేశారు. నేను కూడా ఉన్నా, మేమందరం పోయినాము, అబ్జెక్షన్ చేయనాము, అటు వెళ్ళిపోయేది అంతే.
కాదండి,
కలెక్టర్ ఆర్డర్ ఏమైనా చూపించారా?
దాని కాపీ ఏమన్నా చూపించారా?
అవన్నీ కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చినాడా లేదనేది
ఆర్డర్
ఆర్డర్స్ మీకు ఏమైనా చూపించారా? ఆయకట్టు ప్రెసిడెంట్ కడుతున్నారు.
కాపీ ఏమన్నా చూపించారా అని.
నేను చూడలేదు సార్. వీళ్ళందరికీ చూపిస్తున్నారు, నేను చూడలే, చూపిస్తున్నారు అందరికీ.
సరే దాన్ని సరే ఒక ఆయకట్టు ప్రెసిడెంట్గా మీరు దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
కానీ
ఇప్పుడు రైతులంతా ఇక్కడ రైతులంతా నీళ్లు రావు అంటున్నారు, మాకు నీళ్ళు
రైతులంతా చేరి ఇప్పుడు ఆయన పట్టా ఎంతవరకు ఉండదో ఆయనకి ఇచ్చేసి మా గుంట ఆయకట్టు ఎంత ఆడవరకు మాకు ఇచ్చేయమని మేము చెప్తున్నాం.
అది.
ఎంఆర్ఓ.
ఆయనకి మాకు ఎప్పటి నుంచో చాలా రచ్చలు ఇదే, దీని గురించి ఇంకేం లే వ్యక్తిగతంగా.
ఇక్కడ మా గ్రామంలో చూస్తే 207 సర్వే నెంబర్లు 9 ఎకరాల 60 సెంట్లు. మీరు పేద ప్రజలకు కడుపు కొట్టద్దు. ఆ శాపం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలుగుతుంది. ఇరిగేషన్ మరీ దౌర్జన్యంగా ప్రవర్తించడం, పేద రైతుల మీద తిరగబడి మాట్లాడడం. ఎస్ఐ గారు కూడా చెప్పేది ఏంటంటే, ఒక దళిత రైతు ఆపాడన్న ఉద్దేశంతో అతన్ని ఎంఆర్ఓ అతని మీద ఎటువంటి కంప్లైంట్ ఇవ్వకపోయినా ఒట్టుకుండల శాఖ నాయుడు మాటిని అతను ఒంటరిగా పిలిపించి అతని ఎస్ఐ గారిని, ఆ ఎస్ఐ గారు అతన్ని బెదిరించడం ఇది న్యాయం కాదు. స్థానిక ఎస్ఐ గారు పెళ్లకూరు ఎస్ఐ గారు వివరం అనే రైతుని బెదిరించడం, ఎందుకంటే ఆ గుంట ఆక్రమిస్తున్నాడని, పేద ప్రజలకు నీళ్లు అందట్లేదని ఆక్రమిస్తున్నాడని ఆపిన దానికి కనీసం ఎంఆర్ఓ గుంటకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చి ఇది అతని పొలము, అతను ప్రవేశించుకుని ఏదో ఒక కంప్లైంట్ ఇవ్వాలి ఎస్ఐ గారికి. ఎటువంటి కంప్లైంట్ లేకపోయినా అతన్ని స్వయంగా స్టేషన్కి రమ్మని చెప్పని అతను భయపెట్టడం జరిగింది. అతను నాకు నా స్నేహితుడు ఆర్ఎన్బి రోడ్డు కూడా గుంటలో ఉందన్నారు. కాదండి, అది 226లో ఉంది. నేను వస్తే మీకు స్వయంగా చూపిస్తాను. దయచేసి ఇంకనైనా మీరు స్పందించి ఇంకనైనా సరే గుంట పూర్తిగా గుంట సర్వే మేము అడగట్లేదు. అతని ల్యాండ్ ఎంత ఉంది, 202 ఆయనకి ఎంత ల్యాండ్ ఉంది, ఆయన ల్యాండ్ సర్వే చేయించుకోమని చెప్పు. గుంటతో ఆయనకు అవసరం లేదు.